Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లకు కాలం గడిచే కొద్దీ డిమాండ్ పెరుగుతుంది. వాటిని అరుదైనవిగా పరిగణిస్తారు. అలాంటి వాటికి ఆన్లైన్లో అమ్మి సొమ్ము చేసుకుంటున్న వారు ఉన్నారు. మనం ఇదివరకు 1, 2, 5 రూపాయలు, 10 రూపాయల నోట్ల ఆన్లైన్లో అమ్మకాల గురించి విన్నాం. అయితే ప్రభుత్వం రద్దు చేసిన 500 నోట్ల కనుక మీ వద్ద ఉంటే ఆన్లైన్లో అమ్మకానికి పెట్టి వేల రూపాయలు సంపాదించవచ్చు. అయితే ఆ నోట్లు కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉండాలి. 2016లో నవంబర్ కేంద్ర ప్రభుత్వం 500, 1000 రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత చలామణిలో ఉన్న ఆ నోట్లను మార్చుకోవడానికి కొంత సమయం కూడా ఇచ్చింది. ఆ తర్వాత అవి చెల్లని చిత్తు కాగితాలుగా మారిపోయాయి. అయితే కొందరికి పాత నోట్లను సేకరించడం, దాచిపెట్టుకోవడం వంటి అలవాట్లు ఉంటుంది. మరికొందరు ఎక్కడైనా పెట్టి వదిలేసిన వారు కూడా ఉంటారు. అలా పాత 500 నోట్లను కలిగి ఉన్నవారు ఇప్పుడు 10,000 వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. అదెలా అంటే, సాధారణంగా Reserve Bank of India currency నోట్లను చాలా జాగ్రత్తగా ముద్రిస్తుంది. నోట్లకు స్థిరమైన నమూనా, ఇతర వివరాలను సరైన ఫార్మేట్లో ఉండేలా చూస్తుంది. ప్రింటింగ్ సమయంలో కొన్ని పొరపాట్లతో కనుక నోట్లు మార్కెట్లోకి విడుదలైతే అవి ప్రత్యేకంగా మారుతాయి. పాత 500 రూపాయల ముద్రణ సమయంలో కూడా ఆర్బీఐ కొంత తప్పు చేసింది. అలాంటి నోట్లను డీమానిటైజేషన్ తర్వాత కొందరు కొనుగోలు చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకేకంగా కొన్ని కోట్ల వరకు చెల్లిస్తున్నారు. మీ వద్ద ఉన్న 500 రూపాయల పాత నోటుపై సీరియల్ నంబర్ 2 సార్లు ముద్రించి ఉంటే మీరు 50 లక్షలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే పాత 500 రూపాయల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే దానిని 70 లక్షలకు విక్రయించవచ్చు. ఇదే కాక అధిక డిమాండ్ ఉన్న కొన్ని నాణాలు మరియు నోట్ల వివరాలు ఇప్పుడు మీకోసం. 5 రూపాయల నోటులో ట్రాక్టర్ నడుపుతున్న రైతు ఫోటోతో పాటు 786 ముద్రించబడింది. 25 పైసల నాణాలు ఆర్బీఐ ద్వారా 1994, 95, 97 లేదా 2000లో చలామణిలో చేయబడిన 2 రూపాయల నాణెం, 1984లో ముద్రించిన 2 రూపాయల పాత నాణాలు, 1885లో ముద్రించిన బ్రిటిష్ కాలం నాటి ఒక నాణెం, 786 123456 786 786 నంబర్లు కలిగి ఉన్న నోట్లకైతే మంచి డిమాండ్ ఉంది. మీ వద్ద రూపాయి, 5 రూపాయలు, 10, 2 రూపాయలు, 20, 50, 100 రూపాయలు, 200 రూపాయలు, 500 లేదా 2000 నోట్లు ఉన్నాయా? ఈ ప్రత్యేక శ్రేణిని కలిగి ఉన్న నోట్లు మీ వద్ద ఉంటే మీ అదృష్టం తలుపు తెరుచుకోవడం ఖాయం. ఈ నోట్లు మీ దగ్గర ఉంటే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇక్కడ రూపాయి నోటైనా 2000 రూపాయలైనా సిరీస్ మాత్రం సరిగ్గా ఉండాలి. అటువంటి నోట్ల ఫోటోలు తీసి వాటిని ఆన్లైన్లో అమ్మకానికి ఉంచడమే. ఇందుకోసం పాత నోట్లు, నాణాలు కొనుగోలు, విక్రయాలు జరుపుతున్న కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి. అసలైన ధర పూర్తి వివరాలు స్వయంగా తెలుసుకోవాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number oldcurrencyvalue.in పై క్లిక్ చేస్తే మీకు కావలసిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వారి విషయంలో మీరు చాలా జాగ్రత్త పడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.